కాకినాడ రూరల్ పండూరు గ్రామంలో ఉన్న జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయురాలు అధ్యక్షతన ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రూరల్ మండలం ఎంపీపీ నందిపాటి అనంతలక్ష్మి త్రిమూర్తులు, గ్రామ ఉప సర్పంచ్ వలవల వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయురాలు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు పదవ తరగతి చదువుతున్న విద్యార్థులు అందరూ వంద శాతం ఉత్తీర్ణత సాధించి అందరి దృష్టి పండూరుపై మళ్లించిన ఘనత ఉపాధ్యాయుల బోధన, వారి నిబద్ధతకు నిదర్శనమని హైస్కూల్ ప్రధానోపాధ్యాయురాలు పేర్కొన్నారు.
ఈ కార్యక్రమంలో తమ్మాలపల్లి నియోజకవర్గ రైతు సంఘం కార్యదర్శి రామునాయుడు, మల్లికార్జున, వ్యవసాయ కార్మిక సంఘం మండల నాయకుడు నిజాముద్దీన్, డప్పు కళాకారుల సంఘం రెడ్డప్ప వెంకటస్వామి, పార్టీ సభ్యులు సుబ్బన్న, ఎల్లప్ప, అమరావతి, లక్ష్మీదేవి, శంకరమ్మ, రమణమ్మ, మత్తన్న, చౌడప్ప తదితరులు పాల్గొన్నారు. ఇటువంటి ఉన్నత బోధనతో చేసిన ఉపాధ్యాయులు బదిలీలపై వెళ్తున్న సందర్భంగా వారిని ఘనంగా సన్మానించి గ్రామం తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. ఎంపీపీ మాట్లాడుతూ మా గ్రామం పేరు పండూరు జిల్లా వ్యాప్తంగా అందరి ప్రశంసలు పొందే విధంగా మా పిల్లలు తీర్చిదిద్దిన టీచర్లకు కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే వంద శాతం ఉత్తీర్ణత సాధించిన పిల్లలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. రూరల్ మండలం ఎంపీపీ నందిపాటి అనంతలక్ష్మి త్రిమూర్తులు కుమార్తె సుగుణ మాట్లాడుతూ మా తల్లిదండ్రులకు ఆ రోజుల్లో చదువుకోవడానికి అవకాశాలు లేవని, నన్ను ఉన్నతమైన చదువులు చదివించాలని ఎంతో ఆశపడి నన్ను ఈరోజు ఎంబీబీఎస్ చదివేలా ప్రోత్సహించిన, చదువుకు అన్ని విధాలుగా సహకరిస్తూ వెన్నంటే ప్రోత్సహిస్తున్నారని, ఈరోజు ఎంబీబీఎస్ చేస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది. తల్లిదండ్రుల కోరికను తీర్చే పిల్లగా ఉండాలని, వంద శాతం ఉత్తీర్ణత సాధించే త్రిబుల్ ఐటీకి ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులు అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పాఠశాలలో పీటీ మేడం ఏర్పాటు చేసిన నృత్యాలు పిల్లలు ప్రదర్శించారు. ఉపాధ్యాయులందరికీ పిల్లలు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు సూర్యప్రకాష్ని, పాఠశాల పీటీ మేడం షంషద్ బేగం, ఎంపీపీ నందిపాటి అనంతలక్ష్మి తిరుమూర్తులు, ఉప సర్పంచ్ వలవల వెంకటేశ్వరరావు, నీటి సంఘం అధ్యక్షులు ఎన్ అమ్మిరాజు, jasenaparty గ్రామ అధ్యక్షుడు కరగ శ్రీనివాస్, పాఠశాల కమిటీ గుమ్మెల సత్యానందం, దుర్గాబాబు, పాఠశాల ఉపాధ్యాయులు, టీచర్లు, విద్యార్థి విద్యార్థులు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయులందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.
మిగిలిన వాళ్ళకి రాదు, త్రూ ఎడ్యుకేషన్ మీరు సెటిల్ అవ్వాలి అని ఇలా ఒక ఒక నార్మల్ విలేజ్లో పుట్టి ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉన్నా సరే, వాళ్ళ బడ్జెట్ కన్నా మేము చదివే స్టడీస్ ఎక్కువైనా సరే మేము కష్టపడతాం, మీరు చ- మీరు ఇంట్రెస్ట్ ఉండి చదవగలిగితే మేము ఎంతైనా పెడతామని ప్రతిసారి ఎప్పుడు లోగా ఉన్నా డౌన్గా ఉన్నా ఏం కాదు, నువ్వు చదువు, నీ హార్డ్ వర్క్ నువ్వు పెట్టు, రిజల్ట్ అదే వస్తుంది, రిజల్ట్ గురించి ఆలోచించకు, నువ్వు కష్టపడుతూ ఉండు, అన్నీ అదే అవుతాయి అని ఎప్పుడు వెనకాల ఉంటారు పేరెంట్స్.
చాలా మంది ఇలా చాలా మంది పేరెంట్స్ కూడా మేము ఓకే కష్టపడి బతుకుతున్నాం కానీ మా పిల్లలు అలా ఉండకూడదని ఒకే ఒక్క ఉద్దేశంతో అందరినీ వాళ్ళకి అయి అయినంత కష్టపడి వాళ్ళకున్న దాంట్లో the best ఇవ్వాలని చూస్తారు. యాజ్ ఏ స్టూడెంట్ మన రోల్ ఏంటంటే మన ఫ్యామిలీ మన ఫ్యామిలీకి ఉన్న రిప్రజెంటేషన్ ఏంటి, మనం ఏంటి, మనం ఎంత కష్టపడి చదువుకోవాలి, మన ఫ్యూచర్ ఏంటి. ఓకే ఇప్పుడు టెన్త్ అయింది, తర్వాత ఏం చదువుకోవాలి, ఎలా చదువుకోవాలి. నేను నా టెన్త్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు నాకు మ్యాథ్స్ అంటే ఇష్టం, బయాలజీ అంటే ఇష్టం, ఎంపీసీ తీసుకోవాలా బైపీసీ తీసుకోవాలో తెలిసేది కాదు. అలాంటప్పుడు మా టీచర్స్ నేను సార్ ఇలా ఉంది సార్ నాకు అంటే, నీకు కొంచెం సర్వీస్గా సోషల్ మైండెడ్, నువ్వు బైపీసీ వైపు వెళ్ళు, డాక్టర్ చెయ్యి, సర్వీస్ చెయ్యి, వీలైనంత సొసైటీలో సొసైటీకి దగ్గరగా ఉండడానికి ట్రై చేయండి. మా బయాలజీ మేడం నాకు నా నైన్త్ స్టాండర్డ్ చెప్పిన మాట నా ఇంటర్ జాయిన్ అయ్యాక కూడా ఎంత కష్టంగా ఉన్నా ఓకే మేడం చెప్పారు సో నేను చేయగలను అంటే, టీచర్స్ రోల్ ఎలా ఉంటుందంటే మనకి అవునా కాదా అన్న డైనమాలో ఉన్నప్పుడు అవును మీరు టాలెంటెడ్, మీకు ఇదే, మీరు ఇది చేయగలరు అన్న కాన్ఫిడెన్స్ వాళ్ళు ఇచ్చే ఒకటి రెండు మాటలు మన లైఫ్ని చాలా వేరీ చేస్తాయి. నేను నార్మల్గా అందరిలాగా ఓకే డిగ్రీ చేసేసి పెళ్లి చేసేసుకుని అయిపోయేది ప్రెసెంట్ నా ఏజ్కి. కానీ మా టీచర్స్ ఇచ్చిన మోటివేషన్, మా పేరెంట్స్ ఇచ్చిన సపోర్ట్, ఈ అన్నిటి వల్ల ఇప్పుడు ఎలాగో సొసైటీ కూడా ఉమెన్ ఎంపవర్మెంట్ వైపు వెళ్తుంది కాబట్టి నాకు ఈ ఆపర్చునిటీ వచ్చి నేను ఇంకా చదువుకుంటున్నాను. సో.
అన్ని సబ్జెక్టులలో పిల్లల్ని తీర్చిదిద్దారు. వాళ్ళ రుణం మేము తీర్చుకోలేము. అయితే ఇప్పుడు వచ్చినటువంటి టీచర్స్ కూడా వారికి నేను కోరేది ఒకటే, ఈ వాల్యూ పడిపోకుండా పిల్లల్ని తయారు చేయాలని, ఏదైనా మీకు ఇబ్బంది కలిగినా అవసరం వచ్చినా మాకు తెలియజేస్తే మీ వెన్నంటే మేము ఉంటామని చెప్పేసి మా నాయకుల తరపు నుంచి, మా ఊరి తరపు నుంచి మీకు హామీ ఇస్తూ మా స్కూల్ విలువను కాపాడాలని చెప్పేసి మిమ్మల్ని కోరడం జరుగుతుంది. అలాగే వీడ్కోలు చెప్పడానికి వీరికి మాకు కొంచెం ఒక రకమైనటువంటి బాధ ఉన్నప్పటికీ ఇది మన రాజ్యాంగబద్ధంగా జరిగే విషయాలు కాబట్టి బదిలీ అనేటువంటి తప్పనిది, రిటైర్మెంట్ అనేటువంటిది తప్పనిది కాబట్టి దీనికి కూడా ఒప్పుకోవాలి. వాళ్ళు వెళ్ళిన చోట కూడా ఇక్కడ ఎలా అయితే కష్టపడి పనిచేశారో అక్కడ కూడా వారు ఆ రకంగానే కష్టపడి తీర్చిదిద్ది ఉపాధ్యాయులు తయారు చేయాలి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పిల్లల్ని తయారు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఒక విద్యార్థి, ఒక టీచర్ ఎక్కడైతే ఉన్నాడో ఆయన అక్కడే ఉంటాడు. కానీ విద్యార్థి మాత్రం ఆ విద్యను అభ్యసిస్తూ ఇంట్రెస్ట్గా ఉంటే ఉన్నత శిఖరాలకు వెళ్ళి ఎక్కడో ఉంటాడు అతను. ఒక టీచర్ని రుణం తీర్చుకోలేదని చెప్పేసి విద్యార్థి తెలుసుకోవాలి తప్పనిసరిగా. విద్యార్థి టీచర్ కంటే కూడా విద్యార్థి ముందుకు వెళుతూనే ఉంటాడు, ఉన్నత శిఖరాలను అధిరోహి అధిరోహిస్తూనే ఉంటాడు. ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా గమనించాల్సిన విషయం ఇది. ఈ సభను ఉద్దేశించి ఇంకా మాట్లాడాలని ఉంది కానీ కానీ ఇంకా టైం అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.